Telugu taste బడ్స్కి స్వాగతం. ఈరోజు మనం చాలా సింపుల్గా Vankaya Fry ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి వంకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లో తిరగమాత గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆనియన్ యాడ్ చేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, వంకాయలు కుక్ అయిపోయాయి. వంకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఈ పొడులన్నీ వంకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొరియాండర్ని యాడ్ చేసుకోండి. దాన్ని కూడా బాగా కలుపుకొని అలాగే టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అంతే, చాలా తక్కువ టైంలో Vankaya Fry రెడీ. మరిన్ని వంటల కోసం, వాటి తయారీ విధానాల కోసం please subscribe to Telugu Taste Buds.